మంచిర్యాల జిల్లా కాసిపేట మండల కేంద్రం రైతు వేదిక నందు ఈరోజు వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో దేవాపూర్ ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన అక్షరాస్యత మరియు కుట్టు శిక్షణ కేంద్రాలను జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ చైర్మన్ గా ఉన్న వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో కాసిపేట మండలాన్ని 100 రోజుల్లో 100% అక్షరాస్యతగా చేయడానికి బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. 3500 మంది నిరక్షరాస్యులు ఉన్న కాసిపేట మండలాన్ని 660 వాలంటీర్లతో అక్షరాలు నేర్పించి 100% అక్షరాస్యత సాధించడానికి జిల్లా కలెక్టర్ ఆదేశాలతో వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీ వారి సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కేంద్రాలను ప్రారంభిస్తూ జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ ఏజెన్సీ మండలమైన కాసిపేటలో నిరక్షరాస్యులందరూ చదువు నేర్చుకోవాలని, అక్షరాస్యత కలిగి ఉంటేనే దైనందిన జీవితంలో మోసపోకుండా మెరుగైన కుటుంబ జీవితాన్ని గడపగలుగుతారని, అందరూ చదువు నేర్చుకోవాలని తెలిపారు. అలాగే చదువు నేర్పిన వాలంటీర్ మహిళలు కుట్టు శిక్షణలో నైపుణ్యం సాధించి స్వయం ఉపాధి పొందుతూ కుటుంబ పోషణలో భాగస్వాములు కావాలని కోరారు.
ఉన్నాయి.
ఈ అక్షరాస్యత కార్యక్రమానికి తమ వంతు ఆర్థిక సహాయం అందజేసిన ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా నిరక్షరాస్యులకు జిల్లా కలెక్టర్ పలకలపై అక్షరాలు దిద్దించారు. వయోజన విద్యాశాఖ అధికారి పురుషోత్తం నాయక్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో భాగంగా కాసిపేట మండలంలో 22 గ్రామ పంచాయతీలలో కుట్టు శిక్షణ అక్షరాస్యత కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని, ఈ శిక్షణా కేంద్రాల్లో నిరక్షరాస్యులు చదువు నేర్చుకుంటూ చదువు నేర్పుతున్న వాలంటీర్లు కుట్టు శిక్షణలో నైపుణ్యం సాధిస్తూ మండలాన్ని 100% అక్షరాస్యత మండలంగా తయారు చేయాలని కోరారు.
ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో Orient cement factory general manager Kulkarni, జిల్లా డిఆర్డీఏ అధికారి శిశు సంక్షేమ అధికారి రవూఫ్ ఖాన్, ఎల్డీఎం తిరుపతి, జిల్లా విద్యాశాఖ కోఆర్డినేటర్ సత్యనారాయణమూర్తి, డిఆర్పీలు కొండ జనార్దన్, బండ శాంకరి, సుమన్, కుట్టు శిక్షణ కేంద్రాల ఇన్స్పెక్టర్లు, నిరక్షరాస్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి. బ్యాంక్ నుంచి కూడా సైబర్ సెక్యూరిటీ మీద ఇప్పుడు సైబర్ నేరగాలు అట్లా చాలా ప్రాబ్లం చేస్తున్నారు. అంటే ఒక ఓటీపీ వస్తుంది, లేదు అంటే మీ కిడ్నాప్ అయ్యారు, అక్కడ అది కిడ్నాప్ చేశారు, ఇది చేశారు, ఇమీడియట్ గా డబ్బు ఇచ్చేసేయండి, లేదు అంటే ఇట్లా ప్రాబ్లం వస్తుంది, are CBI నుంచి మాట్లాడుతున్నారు, ఆర్బీఐ నుంచి, అట్లా రకరకాల ప్రాబ్లం వస్తున్నాయి. దానికోసం ఆర్బీఐకి ఒక ప్రత్యేకంగా స్కీమ్స్ ఉన్నాయి. అంటే సైబర్ సెక్యూరిటీ మీద మనకి మన జిల్లాలో ఎల్డిఎం ఆధ్వర్యంలో దాని గురించి అవగాహన పెంచడం జరుగుతున్నాయి. సో వాళ్ళ నుంచి కూడా కోఆర్డినేషన్ తోటి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మనకి దేవాపూర్ సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి దాదాపు 40 lakhs వరకు దానికి వచ్చింది. అండ్ మనకు నార్మల్ గా ఒక ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి అక్షరాస్యత రావాలి అంటే అంత మోటివేషన్ రాదు. దాంతో పాటు మనం స్కిల్లింగ్ చేస్తే కూడా, అంటే ఇప్పుడు స్వింగ్ ట్రైనింగ్ ఇస్తున్నాం, దాంతో పాటు ఇంకా కొన్ని ప్లాన్ చేస్తున్నాం. Maybe candle making, maybe agarbatti making, అట్లా మనం కూడా చేస్తే స్మాల్ స్మాల్ ఇండస్ట్రీ. దాంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ తీసుకున్న ఒక డిసిజన్ అంటే ఇందిరా మహిళా శక్తి. అక్కడ బ్యాంక్ లోన్ టైఅప్ చేసి స్కిల్లింగ్ చేసేసి మనం ప్లాన్ చేస్తే అక్షరాస్యతతో పాటు స్కిల్లింగ్ కూడా వస్తుంది, వాళ్ళకి ఫైనాన్షియల్ గా ఇండిపెండెన్స్ వస్తుంది. మనకి ఇప్పుడు మనం ఏమైనా సూయింగ్ ట్రైనింగ్ చేసే దానికి చాలా డిమాండ్స్ ఉన్నాయి. మీరు ఎక్కడైనా వెళ్తే సూయింగ్ కి చాలా డిమాండ్ ఉంటుంది, రకరకాల డిమాండ్ ఉంటుంది. దాంతో పాటు గవర్నమెంట్ నుంచి కూడా మనకి డ్రెస్ ఇస్తున్నాము, హాస్టల్.
ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చి వాళ్ళు ఐదు మంది, తర్వాత ఐదు మంది 10 మందికి, అలా చేస్తూ మన కాసిపేట మండలాన్ని 100% నిరక్షరాస్యత లేకుండా చేయడం అనేది ఆ ఆలోచనే చాలా great sir. Really we are as a Kasipet, Devapur is a Kasipet mandal, we are also very very happy to learn about these initiatives. తర్వాత ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే, ఎన్ని కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం అయితేనే, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు గ్రామ ప్రజలకైతేనేమి, సిటీస్లో ఎక్కడో ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు ప్రవేశపెడుతూనే ఉన్నారు ప్రతిరోజు. కానీ ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవాలంటే ఒక లీడర్ కావాలి. ఆ లీడర్ డిటర్మినెంట్ ఉండాలి. తర్వాత అతని యాటిట్యూడ్ కూడా ఈ బృహత్తర ప్రణాళికను, ఈ బృహత్తర కార్యక్రమాన్ని నేను ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల్లోకి దీన్ని 100% ఫ్రూట్ఫుల్ గా దీని రిజల్ట్స్ అందజేయాలనే ఆ దృఢ సంకల్పం ఉండాలి. Really Deepak sir Mancherial district collector అయినందుకు మనం ఎంతో గర్వపడాలి. అతను నాకు తెలిసి మేము ఇండస్ట్రీలో మేము ప్రతిదీ క్యాల్కులేటెడ్ తోనే నడుస్తూ ఉంటాము. ఎవరికైనా సీఈఓ అయితేనేమి, సీఈఓ అయితేనేమి, యూనిట్ హెడ్ అయితేనేమి, ఎవరైతేనే. కానీ కలెక్టర్ సార్ స్పీడ్ చూసి మేము ఆ స్పీడ్లో 10%, 30%